చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ అన్నదాన మహిమ. పూర్వం విష్ణు శర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. వేళ కాని వేళ తన ఇంటికి ఎవరు వచ్చినా వాళ్లను తను ఎరుగకపోయినా సరే ఆదరించి భోజనం పెట్టేవాడు. ఒకవేళ ఇంటికెవరూ రాకపోతే వీధి వెంట పోయే వాళ్ళని పిలిచి అన్నం పెట్టేవాడు. ఇలా చాలా కాలం జరిగాక ఒకనాడు ఆయనకు అన్నదానం వల్ల వచ్చే పుణ్యం ఎలాంటిదో తెలుసుకోవాలని బుద్ధి పుట్టింది. ఎవరిని అడిగినా సరి అయిన సమాధానం చెప్పలేకపోయారు. చివరికి ఒక ఆయన ఏమన్నారంటే, అన్నదాన మహిమ చాలా గొప్పది. దానిని వర్ణించాలంటే కాశీ అన్నపూర్ణకు తప్ప ఇతరులకు సాధ్యం కాదు. మీకు తెలుసుకోవాలని ఉంటే స్వయంగా ఆ అన్నపూర్ణాదేవిని అడిగి తెలుసుకోండి అని సలహా ఇచ్చాడు. అన్నపూర్ణ అంటే కాశీ విశ్వేశ్వరుని భార్య అయిన పార్వతీదేవి అన్నమాట. ఆ అమ్మకి కూడా అన్నదానం అంటే ఎంతో ప్రీతి. అందుకని కాశీలో ఎవరికీ అన్నం లేకుండా పోదు. ఇక విష్ణు శర్మ కాశీ వెళ్ళి గంగ ఒడ్డున కూర్చుని అన్నపూర్ణాదేవి గురించి గాఢంగా తపస్సు చేయసాగాడు. దేవి అతని తపస్సుకు మెచ్చుకుని ప్రత్యక్షమై నీకేం కావాలి అని అడిగింది. విష్ణు శర్మ అన్నపూర్ణాదేవికి సాష్టాంగ నమస్కారం చేసి, అమ్మా, నాకే కోరిక లేదు, కానీ అన్నదాన మహిమ ఎటువంటిదో తెలుసుకోవాలని నేను మిమ్మల్ని గురించి తపస్సు చేశాను. ఈ సంగతి మీరే చెప్పాలి గాని ఇతరుల వల్ల కాదు అని తన మనసులో మాట వెల్లడించాడు. అప్పుడు దేవి అతనితో, నీకు అన్నదాన మహిమ తెలియాలి అంటే నేను చెప్పటం కాదు, అది నీవు తెలుసుకునే ఉపాయం మాత్రం చెబుతాను విను అని ఇలా చెప్పసాగింది. హిమవత్ పర్వతం దగ్గర హేమవతం అని ఒక పట్టణం ఉంది. ఆ పట్టణాన్ని ఏలుతున్న రాజుకి పిల్లలు లేరు. నువ్వు ఆయన దగ్గరకు వెళ్ళి ఆయనకి కొడుకు పుట్టాలని దీవించు. ఆ రాజు సంతోషించి, స్వామి, నీకేం కావాలని అడుగుతాడు. అప్పుడు నువ్వు, నాకు పెద్ద కోరిక ఏమీ లేదు, నీకు కుమారుడు పుట్టిన తక్షణమే ఆ పిల్లవాణ్ణి నేను చూడాలి. ఆ సమయంలో పిల్లవాడి దగ్గర రాణి కూడా ఉండకూడదు అని చెప్పు. ఇంతే కదా అని రాజు అందుకు ఒప్పుకుంటాడు. ఆ పిల్లవాడు పుట్టటంతోనే ఏకాంతంగా వాణ్ణి అన్నదానం వల్ల కలిగే పుణ్యమేమిటో ఆ చిన్నారిని అడిగి తెలుసుకో అని చెప్పింది. విష్ణు శర్మ సరే అని చెప్పి హేమవతానికి బయలుదేరి వెళ్ళాడు. దారిలో ఒక అడవి రావటం చేత అందులో ప్రవేశించి వెళుతూ విష్ణు శర్మ దారి తప్పిపోయాడు. దారి తెలియక అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటే ఆ అడవిలో ఉండే బోయవాడు మల్లన్న ఆయన అవస్థ కనిపెట్టి, ఏం సామి, దారి తప్పిపోయినట్టున్నారు, ఏ ఊరు వెళ్ళాలి అని ఆత్రంతో అడిగాడు. హిమవత్ పర్వతం దగ్గరికి పోవాలి అన్నాడు విష్ణు శర్మ. అయ్యో సామి, దారి తప్పి ఆమడ దూరం వచ్చేశారు, పొద్దు వాలుతుంది, పులులు సింహాలు ఉన్న అడవి ఇది, చీకట్లో ప్రయాణం చెయ్యకూడదు, పొద్దున్నే దారి చూపిస్తాను, ఈ రాత్రి ఆగిపోండి అన్నాడు మల్లన్న. విష్ణుశర్మ రాత్రికి అక్కడ ఉండిపోవటానికి ఒప్పుకోగానే బోయవాడు మల్లన్న ఆయనను తన చేను వద్దకు తీసుకువెళ్ళాడు. చేను దగ్గరకు వెళ్ళటంతోనే మల్లన్న తన ఇంటికి అతిథిగా వచ్చిన విష్ణుశర్మకి భోజనం ఏం పెడితే బాగుంటుంది అని ఆలోచించసాగాడు. కందికాయలు పెసరకాయలు కావలసినన్ని ఉన్నాయి గాని వాటిని ఉడకేసుకోమని ఇవ్వటానికి కొత్త కుండ లేకపోయింది. తమ కుండల్లో ఉడకేసి పెడితే ఆయన తినడు, ఎలాగ మరి అని ఆలోచించాడు. విష్ణుశర్మ, నాయనా నాకేమీ వద్దోయ్, నువ్వు చేసిన ఆదరణ వల్ల నా శ్రమ ఆకలి రెండూ కూడా తరిగిపోయాయి, ఆలోచించక పడుకో అన్నాడు. కానీ మల్లన్నకి వచ్చిన అతిథిని పస్తు పెట్టడమంటే మనసు ఒప్పింది కాదు. అంచేత ఇంత చారపప్పు పుట్టతేనె తెచ్చి ఇచ్చి వాటితో ఆకలి తీర్చుకోమన్నాడు. విష్ణుశర్మ సంతోషంతో అవి తీసుకుని అంగోస్త్రం పరుచుకుని కింద పడుకోబోతుంటే మల్లన్న, అయ్యో కింద పడుకోబోకండి సామి, పులులు వస్తాయి అని చెప్పి ఆయనను చేలో ఎత్తుగా ఉన్న గరికె మంచం మీద పడుకోబెట్టి తాను కింద ఉండి విల్లు బాణం దగ్గర ఉంచుకుని మృగాలేవి రాకుండా రాత్రంతా విష్ణుశర్మకి కాపలా కాశాడు. మల్లన్న నిద్రపోకుండా రాత్రంతా కాపలా కాశాడు. కానీ తెల్లవారుజామున నిద్ర ఆగక ఒక కునుకు తీశాడు. అంతలో ఎక్కడి నుంచో ఒక పులి వచ్చి పాపం ఆ బోయవాడి మీద పడి చంపేసింది. విష్ణుశర్మ నిద్ర లేచి జరిగినదంతా తెలుసుకుని తన మూలాన ఆ బోయవాడు చంపబడ్డాడని ఎంతో విచారించాడు. బోయవాని భార్య విష్ణుశర్మతో, సామి, నా రాత ఇలా ఉండగా ఎవరు తప్పించగలరు? మీరు విచారించకండి, మీకు హేమవతానికి దారి చూపిస్తాను, నడవండి అని తీసుకుని వెళ్ళి దారి చూపెట్టి వెనక్కి తిరిగి వచ్చి భర్తతో సహగమనం చేసింది. విష్ణుశర్మ బోయ దంపతుల మంచితనాన్ని తలుచుకుంటూ హేమవతానికి చేరుకున్నాడు. అక్కడ రాజును చూచి పార్వతీదేవి చెప్పినట్లుగా దీవించాడు. పుట్టినప్పుడు మీ పిల్లవాణ్ణి ఏకాంతంగా చూడటానికి అనుమతి ఇవ్వాలని కోరగా రాజు అందుకు ఒప్పుకున్నాడు. రాజుగారి భార్య తొమ్మిది నెలలు మోసి చందమామ లాంటి పిల్లవాణ్ణి కన్నది. విష్ణుశర్మ ఎవరూ లేకుండా చూసి ఆ పిల్లవాణ్ణి అన్నదానం వల్ల కలిగే ఫలమేమిటో చెప్పమని ఆ చిన్నారిని అడుగగా అప్పుడే పుట్టిన శిశువైనప్పటికీ అన్నపూర్ణాదేవి మాయ చేత పెద్దవానికి మళ్ళే ఆ పిల్లవాడు విష్ణుశర్మతో ఇలా అన్నాడు. పది నెలల క్రితం మీరీ పట్టణానికి వస్తూ అడవిలో దారి తప్పిపోతే మిమ్మల్ని తీసుకువెళ్ళి చారెడు చారపప్పు పుట్టతేనె ఇచ్చిన బోయవాణ్ణి నేనే సుమండి. ఈ మాత్రపు దానానికి ఈ రాజుగారికి కుమారుణ్ణై పుట్టి రాజ్యమేలబోతున్నాను. ఒకనాటి దానానికి ఇంత గొప్ప ఫలం కలిగినప్పుడు నిత్యం అన్నదానం చేసే మహానుభావులకి ఎటువంటి ఫలం కలుగుతుందో మీరే ఊహించండి. ఇలా చెప్పేసి ఆ పిల్లవాడు మరుక్షణం మాయ తొలగటంతో ఏమీ ఎరుగని పసిపాపలాగా కువా కువా అని ఏడవటం ఆరంభించాడు. విష్ణు శర్మ చాలా ఆశ్చర్యపడి రాజుగారి దగ్గర సెలవు తీసుకుని తన ఊరికి తిరిగి వచ్చి జరిగినదంతా భార్యతో చెప్పాడు. ఆ దంపతులు అప్పటి నుంచి విడవకుండా అన్నదానం చేస్తూ తృప్తిగా జీవించసాగారు. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.